Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. ఇవాళ వచ్చేసరికి చిన్న చిన్న డిఫెక్ట్స్, డ్యామేజ్ ఉంది.
హ్మ్.
అంటే డ్యామేజ్ అంటే మరీ పెద్ద ఏం రావండి. ఇవ్వండి, ఇట్లా జస్ట్ చిన్న చిన్న డిఫెక్ట్స్ వస్తాయి అంతే.
హ్మ్.
పెద్ద పెద్ద డ్యామేజ్ ఏముండవు. చిన్న చిన్న డిఫెక్ట్స్ ఇట్లా వీవింగ్ క్వాలిటీ అలా వస్తుంది అంతే, పెద్ద డ్యామేజ్ ఉండవు.
ఆహా! ఓకే. హ్మ్. హ్మ్.
ఇందులో చీర జాకెట్, జాకెట్ లేని జాకెట్ ఉన్నాయి, రెండు కలిపి వస్తాయండి.
హ్మ్. హ్మ్.
ఏది ఏది వస్తుందో నేను చెప్పలేను.
ఓకే.
కేవలం ఓన్లీ 250 అండి.
250 ఓకే.
250. ఇదిగోండి, ఇందులో డోలా ఉంటుంది, డోలా ఉంటుంది.
హ్మ్.
ఇదిగోండి, ఇదిగోండి ఫ్యాన్సీ ఐటమ్స్, కోటా ఉంటుంది, లెనిన్ ఉంటుంది, అన్నీ ఉంటాయండి.
ఫ్యాన్సీస్. హ్మ్.
ఏదైనా సరే 250.
ఓకే.
దీనికి పళ్ళు అన్నీ వస్తాయండి.
బావుంది.
ఇదిగోండి, మీకు ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తాను.
హ్మ్. ఓకే.
ఇదిగోండి,
భలే ఉందండి అసలు. మంచి గోధుమ కలర్ అన్నమాట.
ఇదిగోండి, ఇది పళ్ళు. కాకపోతే బ్లౌజ్ రాదు దీనికి.
ఆ!
ఓన్లీ శారీ అండి. శారీ కూడా మీకు పెద్దగా వస్తుందండి.
ఓకే. హ్మ్.
5.25 నుంచి 5.5 దాకా వస్తాయి.
ఓకే.
బ్లౌజ్ ఒకటే లేదు.
హ్మ్.
ఇదిగోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు దీనికి బ్లౌజ్ వస్తుంది మళ్ళీ.
చక్కగా సీక్వెన్స్ కూడా వచ్చిందండి దీనికి.
ఇదిగోండి, సీక్వెన్స్ వస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ అండి.
ఓకే. హ్మ్.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి.
ఆహా!
సో దీనికి ఇదిగోండి బ్లౌజ్ దానికి ఒకదానికి పోయింది ఇక్కడ, మిగతా అంతా బాగానే ఉంది.
ఓకే. హ్మ్. జస్ట్. హ్మ్.
ఇట్లా వీవింగ్ చెమ్కీ వస్తుంది.
అదే బావుంది.
ఇదిగోండి, డోలా వస్తాయి, అన్నీ వస్తాయండి.
ఇది కూడా 250నే.
ఏదైనా 250 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
ఓకే. ఇవి మనకి బావుంది.
ఇదిగోండి, ఇది ప్యూర్ డోలా చూడండి, క్లాత్ చాలా మెత్తగా ఉంది అసలు. ఇదిగోండి, ఇది పళ్ళు పాట అండి.
భలే ఉందండి. ఇగో పళ్ళు పట్టు.
ఇది బ్లౌజ్, బ్లౌజ్ వస్తుంది.
ఓకే. దీనికి బ్లౌజ్ వచ్చింది. ఓకే.
అదేనండి, కొన్నింటికి వస్తాయి, కొన్నింటికి రావు.
హ్మ్.
వచ్చేది రాంది చెప్తానండి మీకు ఇందులో క్లారిటీగా.
హ్మ్.
ఇదిగోండి, ఇవి ఏవైనా సరే 250 అండి.
ఓకే. అసలు చాలా బావున్నాయి.
ఇదిగోండి చూడండి, ఇది లెనిన్లో వీవింగ్ చూడండి, లెనిన్లో వీవింగ్ వస్తుంది.
హ్మ్.
ఇదిగోండి శారీ ఇదండి, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు పార్ట్ అండి.
దీనికి బ్లౌజ్ హ్మ్. ఓకే. హ్మ్. ఇదిగో ఇట్లా పళ్ళు పాట.
పళ్ళు పార్ట్ 250 పడుతుందండి మీకు.
ఓకే. బావుందండి. ఎక్కడైనా వస్తే రావచ్చు.
రావచ్చు రాకపోవచ్చు అండి.
లేకపోతే లేదు. చెప్పలేము.
ఇదిగోండి చూడండి, ఇది డోలా బిగ్ బార్డర్, ఏదైనా 250 అండి.
హ్మ్. బావుంది కదా! మంచి పింక్ షేడ్. ఓకే.
ఇదిగోండి,
వేవ్స్ డిజైన్ కాన్సెప్ట్లోని
ఇది చూడండి, ప్యూర్ లెనిన్.
భలే ఉందండి అసలు. డిజైన్ చూడండి ఎంత బాగుందో.
అందులోనే ఇదిగోండి అందులోనే సపోటా కలర్, ఇది స్కై బ్లూ సపోటా కలర్.
ఓకే. బాగున్నాయి.
ఇది చూడండి, ఇది వీవింగ్ వస్తుంది చూడండి మధ్యలో.
చక్కగా ఇట్లా సీక్వెన్స్ ఉంది, ఇట్లా థ్రెడ్ వీవింగ్ మిడిల్లో జరీ వస్తుంది, ప్లెయిన్ జరీ ప్లెయిన్ ఇట్లా ఆల్టర్నేట్లోనే
ఇవేవైనా 250 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా వస్తుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది.
సీక్వెన్స్. ఓకే.
ఇదిగోండి, ఇందాక యాష్ కలర్ చూపించాను మీకు, అందులోనే బ్లూ కలర్.
బాగున్నాయండి అసలు ఇవి. కానీ ఇప్పుడు మనకి crop tops, so half saris, long frocks.
Crop tops crop tops use చేయొచ్చు, లాంగ్ ఫ్రాక్స్ యూస్ చేసుకోవచ్చు, ప్లస్ లెహెంగాస్ ఉపయోగించుకోవచ్చు. ఎలా కావాలంటే అలా మీకు ఇష్టం వచ్చినట్టు ఎట్లా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చు.
అదే అసలు బాగున్నాయి.
ఇదిగోండి, ఏదైనా 250 అండి.
అసలు భలే ఉన్నాయండి నిజంగా.
డోలా వస్తుంది. ఇదిగోండి, ఇది లెనిన్.
ఓకే. లెనిన్లో కూడా మనకి ఇట్లా సీక్వెన్స్ వర్క్ వస్తుంది, వీవింగ్ సీక్వెన్స్, బ్రాసో బార్డర్ బాగుంది.
ఇదిగోండి చూడండి, ఫ్యాన్సీ వస్తుంది, కింద బ్రాస్ వస్తుంది, బార్డర్ వస్తుంది.
అసలు ఇది లాంగ్ ఫ్రాక్ వేస్తే భలే ఉంటుంది. షేడెడ్ ప్యాటర్న్
ఇదిగోండి, ఇది లెనిన్, లెనిన్ సెట్.
దేనికి అదే డిఫరెంట్ అండి అసలు, మిక్స్డ్ ఉన్నాయి.
అన్నీ ఆల్ మిక్స్ అండి, All mix saris.
Okay.
ఇదిగోండి, ప్యూర్ లెనిన్.
బాగుంది. షేడెడ్లో వచ్చింది, అంటే డిజైనర్ ప్యాటర్న్ వచ్చింది మంచిగా షేడెడ్లో.
మీకు ఓపెన్ చేసి చూపించమన్నా చూపిస్తాను. ఇదిగో చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అది చూడండి అది ఎంత డిఫరెంట్గా ఉంది ఒక్కసారి. అదిగో.
ఇది పళ్ళు పాట అండి, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇది.
బాగుంది.
అన్నిటికీ బ్లౌజులు వస్తాయండి, కంపల్సరీ వస్తాయి.
అదే ఉన్నాయి మ్యాక్స్.
ఒకటి అర అంత, ఒకటి అర రావు, మిగతా అన్నిటికీ వస్తాయి. బ్లౌజ్ వస్తుంది. కేవలం 250 అండి.
అసలు భలే ఉంది ఇది అయితే. మనకేంటంటే ఇవి ఈ క్యాట్లాగ్ సారీస్ అని చెప్పి అమ్మేస్తారు బాక్స్ పెట్టి 700, 800. బట్ వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి ఇది కూడా 250కే ఇచ్చేస్తున్నారు అనమాట. ఇంకా బండిల్ టు బండిల్.
ముందుగానే చెప్తున్నానండి, లిమిటెడ్ స్టాక్. మీరు తొందరగా బై చేసుకుంటే కనుక మీకు అవైలబిలిటీ ఉంటుంది, లేకపోతే నేను చెప్పలేనండి.
ఓకే.
ఏదైనా లిమిటెడ్ స్టాక్ ఇవి.
ఓకే. బాగున్నాయి అసలు, దేనికదే హైలైట్.
ఇదిగోండి, దేనికి దానికి
ఇదిగో ఇది చూడండి అసలు బార్డర్ అయితే ఫుల్ ఇంకా మనకి జరీ అంతా కూడా భలే ఉంది. ఇది కూడా 250.
250 అండి.
ఓకే.
ఇది చూడండి, కింద సాటిన్ బార్డర్ వస్తుంది.
నెక్స్ట్ బాగుంది సాటిన్, ఇక్కడ మిడిల్ బార్డర్ బాగుంది. 3 స్టెప్స్లోని బాక్సెస్ ప్యాటర్న్ భలే ఉన్నాయండి. మిక్స్డ్ కలెక్షన్ వీళ్ళకేమో కానీ కొనుక్కునే వాళ్ళు లక్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇంత తక్కువ ప్రైజెస్లోని మంచి మంచి సారీస్ అయితే ఇస్తున్నారు.
ఇదిగోండి, ఇది లెనిన్
ఓకే. లెనిన్ ఇది షైనింగ్ వస్తుంది బార్డర్, టిష్యూ ప్యాటర్న్ బార్డర్లోనే.
సాటిన్ బార్డర్ అండి. ఇవన్నీ కేవలం 250 అండి.
అసలు భలే ఉన్నాయి ఈ డిజైన్స్ అయితే, దేనికి అదే హైలైట్ అండి. చక్కగా చూడండి హ్యాపీగా. లేదు వీడియో మిస్ అయ్యామో అనుకున్నారు వాళ్ళైతే మీకు అంటే వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు. మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది కదా, హ్యాపీగా మీరు ఆ నెంబర్కి వీడియో కాల్ చేసినా కూడా మీకు ఏంటంటే అవైలబిలిటీ చెక్ చేసి కొరియర్ కూడా ఇచ్చేస్తారండి హ్యాపీగా. బట్ అసలు ఇది చూడండి ఎంత బాగుందో. ఇది ఒకసారి ఓపెన్ చేయండి సార్, ఇది కూడా భలే డిఫరెంట్గా ఉంది.
చాలా బాగుంది చూడండి.
అదే అసలు చూడండి అదిగో ఎంత బాగుందో.
ఇదిగోండి,
కిటీస్కి దానికి భలే అఫీషియల్ ఉంటుందండి సారీ.
ఇది పళ్ళు పాట అండి. ఇదిగోండి బ్లౌజ్. ఇది శారీ మొత్తం కూడా ఇక్కడ వస్తుంది.
వావ్ భలే ఉంది, బాగుంది. చాలా డిఫరెంట్గా ఉన్నాయండి సారీస్ అయితే. చెప్తున్నాను కదా, సో మీరు చూస్తే పర్చేస్ చేసుకోండి, లేదా ఇక్కడికి డైరెక్ట్ విజిట్ రండి. ఎలా అయినా ప్రాబ్లం లేదు, ఆన్లైన్ ఆఫ్లైన్, సో ఎలా అయినా సేల్ చేస్తారు కాబట్టి.
ఇదిగోండి, ఇందులో 2 కలర్స్ ఉన్నాయి.
సేమ్ ప్యాటర్న్, ఓకే గ్రీన్ ఉంది అండ్ ఇది వచ్చేసరికి లైట్ స్నఫ్ అట్లా క్రీమ్ మిక్స్లో అయితే వస్తుంది.
ఇదిగోండి,
బాగుందండి డిఫరెంట్గా. నెక్స్ట్ గ్రీన్
ఇవన్నీ కేవలం 250 అండి.
అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, చూసుకోవచ్చు డిజైన్స్. అది 250 రూపాయలు. మనకి ఫ్యాబ్రిక్ రాదండి ఎలాంటి చక్కగా పళ్ళు, బ్లౌజ్ ఇది కూడా చూడండి కాపర్ కాన్సెప్ట్ వస్తుంది. మళ్ళీ ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ కాపర్లో అయితే ఇస్తున్నారు. చాలా లైట్ వెయిట్, అదిగో లెనిన్లో బాగుంది, లైట్ వెయిట్ వస్తుంది.
ఇది లెనిన్ చూడండి, లెనిన్ ఎక్కువ.
ఇప్పుడు సమ్మర్ కాటన్ అలా ఉన్న వాళ్ళు కూడా లెనిన్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. మంచి లైట్ వెయిట్లో అయితే వస్తాయి అన్నమాట లెనిన్ సారీస్ అంటే.
ఇదిగోండి, ఇది లాస్ట్ టైం మీకు కట్ పీస్ శారీస్ ఇచ్చాను, ఇప్పుడు బార్ చీర ఇస్తున్నాను చూడండి.
లెనిన్లోనే మనకి పార్టీ వేర్. అదిగో ఇంకొకటి సార్. ఓకే, అవునవును, కట్స్లోనే.
లాస్ట్ టైం కట్ పీస్ ఇచ్చాను, కట్స్లో ఇచ్చాను.
ఓకే,
ఇప్పుడు ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్. ఇదిగోండి పళ్ళు పార్టీ,
ఓకే, భలే ఉందండి, చాలా బాగా కనిపిస్తుంది.
పళ్ళు పార్టీ, శారీ బ్లౌజ్, చీర జాకెట్ వస్తుంది.
250 రూపాయలే, 250.
250, కేవలం 250 అండి. ఏదైనా ఈచ్ 250 పడుతుంది మీకు.
అదే 200. అసలు భలే ఉంది వాళ్ళ కలెక్షన్ అయితే నిజంగా.
ఇదిగోండి,
And limited stock. So stock కూడా చెప్పారు కదా, మళ్ళీ పెట్టాం మేడం అయిపోయి అని నాకైతే కాల్స్ చేయని అవసరం లేదండి. మీకు ఆన్ స్క్రీన్ నెంబర్, షాప్ వాళ్ళ నెంబర్ మీకు వీడియో డిస్ప్లే అవుతున్నంతసేపు కూడా పైన నెంబర్ అనేది అయితే డిస్ప్లే అవుతుంది, అది షాప్ వాళ్ళ నెంబర్ అండి. చక్కగా మీరు వాళ్ళకైతే కాల్ చేసుకోవచ్చు. ఈవెన్ వీడియో కాల్లో కూడా మీకు కలెక్షన్ అనేది అయితే చూపిస్తారు. చూడండి ఎంత బాగుందో మనకి మంచి లెనిన్లోని టీచర్స్కి వాళ్ళకి కూడా సూపర్ అండి సారీస్ అనేది. సో చాలా బాగుంటాయి అనమాట. ఎంప్లాయీస్ స్పెషల్ కింద కూడా తీసుకోవచ్చు మిక్సర్లో మనకి. ఇది కూడా మనకి డోలాలోని boxes design with zari border, brocade border అంటారు కదా అలా వస్తుంది, జకాట్ బార్డర్. అండ్ ఇది మనకి లెనిన్ అంటే ఇంకా మిక్స్డ్ అండి, అన్నీ మిక్స్డ్.
ప్యూర్ లెనిన్ చూడండి.
అదిగో చూడండి భలే ఉంది ఇది కూడా.
ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి, పళ్ళు పార్టీ,
ఓకే, డిఫరెంట్గా.
పళ్ళు ఇలా వస్తుంది. ఇదిగోండి, పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే, బాగుంది, చాలా డిఫరెంట్గా ఉన్నాయండి శారీస్ అయితే.
ఇదిగోండి, ఇది శారీ మొత్తం డిజైన్, శారీ మొత్తం డిజైన్
ఇది ఓవరాల్ సారీ ఇంకా. ఓకే,
ఇట్లా. ఏదైనా కేవలం 250, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి.
అసలు చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. సో చూస్తున్నారు కదా అసలు డిజైన్స్ వైజ్ కానీ సారీస్ ఆల్మోస్ట్ అన్నిటికీ బ్లౌజెస్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే చాలా వరకు అన్నీ కూడా మనకి ఓపెన్ చేసి చూపించారు, బ్లౌజెస్ కూడా ఉంది. ఎక్కడైనా వస్తే మిస్టేక్ రావచ్చు రాకపోవచ్చు చెప్పలేము. రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ అయితే ఉండదు. బట్ ప్రైస్ వైజ్ అయితే టూ గుడ్ అండి. ఈవెన్ మనకి ఫ్యాబ్రిక్ కూడా రాదు, అలాంటిది ఇక్కడ ఫుల్ మనకి ఫుల్ సారీ వస్తుంది కాబట్టి హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. ఇక్కడ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ విజిట్ చేయొచ్చు. మనకి వీళ్ళ షాప్ అడ్రస్ అది కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేసేస్తాను. వాసవి మార్కెట్లో అయితే వస్తుందండి. మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా అయితే కలెక్షన్ షేర్ చేశాను. అండ్ ఈ రోజు వచ్చేసరికి ఫుల్ ఆఫ్ మనకి సారీస్ కలెక్షన్ ఇచ్చారు, that with mixed collection. అందరికీ అతి తక్కువ ధరల్లో కూడా ఉందన్నమాట కలెక్షన్ అయితే. ఏదైనా తీసుకోవచ్చు అండి, 250 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఇవి మాత్రమే కాదు, నెక్స్ట్ టైం ఇంకా చాలా చాలా కలెక్షన్ ఆఫ్ అయితే షేర్ చేసి, అంటే డ్రెస్సెస్ ఉంటాయి, సారీస్ ఉంటాయి, కట్స్ ఉంటాయి. సో ఎప్పటికెప్పుడు ఏ కలెక్షన్ వస్తే ఆ కలెక్షన్ అనేది అయితే షేర్ చేస్తూ ఉంటాను. అండ్ ఈరోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి ఇంకా మీకు ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలనేది కొంచెం ఫాస్ట్గా అయితే కామెంట్ చేసేసండి. అట్లాగే ఇవి కూడా ఈరోజు కలెక్షన్ అంతా కూడా మీకు లిమిటెడ్ కలెక్షన్ అండి. సో కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.